యెహోవా యందు భయభక్తులు కలిగి ఉండుట తెలివికి మూలము. ఏ తెలివి అది? దేవుణ్ణి గూర్చినటువంటి తెలివి. ఈ లోకంలో నువ్వు ఎట్లా జీవించాలో నేర్పించేటువంటి తెలివి ఎట్లా వస్తుందంటే, నా చుట్టూ నా చాలా ఎక్కువ దేవుడు అంటే భయము. ఏ భయము? నా చుట్టూ ఇంకా ఏదో జరుగుతూ ఉన్నది, నేనే మొత్తం కాదు, నాకు తెలిసిందే మొత్తం కాదు, నాకు తెలిసిందే వాస్తవము కాదు అనేటువంటి ఆ తగ్గింపు, క్రొత్త వాటిని చూచేటువంటి తెగింపునిచ్చేటువంటిది ఈ భయము అనేటువంటి విషయాన్ని మనం గమనించాలి. 2వ అధ్యాయము 5వ వచనంలో చూడండి, యెహోవా యందు భయభక్తులు కలిగి ఉండి ఎట్టుదో నీవు గ్రహిస్తావు. ఎప్పుడు? నీవు వెదకినప్పుడు. 3వ అధ్యాయము 7వ వచనం, నేను జ్ఞానిని కదా అని నీవు అనుకొనవద్దు, యెహోవా యందు భయభక్తులు కలిగి చెడుతనము విడిచిపెట్టుము. 8వ అధ్యాయము 13వ వచనం చూడండి, యెహోవా యందు భయభక్తులు కలిగి ఉండుట చెడుతనమును అసహించుకోవడం. 9వ అధ్యాయం 10వ వచనం, యెహోవా యందు భయభక్తులు కలిగి ఉండుటయే జ్ఞానమునకు మూలము, పరిశుద్ధ దేవుని గూర్చిన తెలివియే వివేచనకు ఆధారము. అందము మోసకరము, సౌందర్యము వ్యర్థము, యెహోవా యందు భయభక్తులు కలిగిన స్త్రీ కొనియాడబడును. ఏంటి మ్యాటర్ లైఫ్లో అంటే నువ్వేం చేసావనేది కాదు, యెహోవా యందు భయభక్తులు కలిగి ఉన్నావా లేదా అనేది. దేవుని గూర్చిన భయము నిన్ను భక్తికి నడిపిస్తుందా? అది ప్రసంగి గ్రంథకర్త కూడా చాలా విషయాలు చెప్పాడు దేవుని గూర్చినటువంటి భయభక్తుల గురించి. మరలా ఆయన కూడా పుస్తకం ముగించేసరికి 12వ అధ్యాయము చూడండి 13వ వచనం, ఇదంతయు వినిన తర్వాత తేలిన ఫలితార్థం ఇదే, దేవుని యందు భయభక్తులు కలిగి ఉండి ఆయన కట్టడలను అనుసరించి నడుచుకుని చూడవలెను, మానవ కోటికి ఇదియే విధి. చూడండి, ఈ యొక్క విజ్డమ్ లిటరేచర్కి సంబంధించినటువంటి ఈ రెండు పుస్తకాలు కూడా దేంతో ముగించబడుతున్నాడు? మీరు యోబు గ్రంథం కూడా చదవచ్చు. యోబు గ్రంథంలో కూడా ఇదే కాన్సెప్ట్ స్టోరీ రూపంలో ఉంటుంది. దేవుని గూర్చిన జ్ఞానం, దేవుడంటే భయం, యెహోవా యందు భయభక్తులు కలిగినటువంటి స్త్రీ కొనియాడబడును. ప్రతి మానవుడికి కూడా ఏదంటే విధి ఏంటంటే యెహోవా దేవుని యందు భయభక్తులు కలిగి నడుచుకొనవలెను.